శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 6వ శ్లోకం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వానో జయేయుః యానేవ హత్వా నా జిజీవిషామః తే అవస్థితాః ప్రముఖే దార్తరాష్ట్రాః. ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా అనునది ఎరుగము. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనలను వారు జయింతురా అను విషయం కూడా ఎరుగము. మనకు ఆత్మీయులైన దార్తరాష్ట్రులే ఇచ్చట మనలను ఎదిరించి నిలచి ఉన్నారు. వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము అంటున్నాడు అర్జునుడు.